పార్లమెంట్లోకి కుక్కను తీసుకురావడంపై కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి వెనక్కి తగ్గడం లేదు. రేణుకాపై సభా హక్కుల ఉల్లంఘన తీర్మానానికి బీజేపీ సిద్ధమైంది. ఈ అంశంపై రేణుకా చౌదరి స్పందన కోరారు విలేకరులు. అయితే భౌ భౌ అంటూ బదులిచ్చారు ఆమె. తీర్మానం తీసుకొచ్చినప్పుడు చూద్దాం అన్నారు. పార్లమెంటుకు కుక్కను తీసుకురాకూడదని ఏ చట్టంలో లేదని వివరించారు. గతంలో వాజ్పేయి ఎద్దుబండిపై వచ్చ ఎద్దుల బండిపై వచ్చారని గుర్తు చేశారు రేణుకా.
आपके खिलाफ संसद में प्रिविलेज मोशन लाने की तैयारी कर रही है बीजेपी, क्या कहेंगे?
आप क्या
और क्या बोलूं?
मैम, आपके खिलाफ संसद में प्रिविलेज मोशन लाने की तैयारी कर रही है बीजेपी, क्या कहेंगे?
आप क्या क्या क्या
और क्या बोलूं?
కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి మొన్న పార్లమెంటుకు కుక్కను తీసుకురావడంపై దుమారం రేపుతోంది. ఈ అంశంపై సభా హక్కుల ఉల్లంఘన తీర్మానానికి ఎన్డీఏ సిద్ధమైందని విలేకరులు అడిగినప్పుడు భౌ భౌ అంటూ బదులిచ్చారామె.
खिलाफ संसद में प्रिविलेज मोशन लाने की तैयारी कर रही है बीजेपी, क्या कहेंगे?
आप क्या
और क्या बोलूं?
मैम, आपके खिलाफ संसद में प्रिविलेज मोशन लाने की तैयारी कर रही है बीजेपी, क्या कहेंगे?
आप क्या क्या?
అయితే తన చర్యను రేణుకా చౌదరి సమర్థించుకున్నారు. గతంలో వాజ్పేయి ఏకంగా ఎడ్ల బండిపై సభకు వచ్చారు అంటూ గుర్తు చేశారామె. తద్వారా కుక్కను తీసుకుని పార్లమెంటుకు రావడాన్ని లైట్ తీసుకుంటున్నారామె.
देखभाल करती हूँ, मैं करूँगी, आगे भी बढ़ाऊंगी और करूँगी। और यहाँ ऐसा कोई कानून नहीं है कि कुत्ता हाउस में नहीं आएगा, क्योंकि मैं आपको वीडियो दिखाऊंगी। वाजपेयी जी बैलगाड़ी लेके आए थे, बैल लेके आए थे, और ये अपने आप को बड़ा हिंदू हिंदू बोलते हैं। ये मालूम नहीं कि कुत्ता इतना वफादार है कि आ, वो ऊपर तक गई युधिष्ठिर से वही दिखाई कि वफादारी। खैर, वफादारी के बारे में ये क्या जाने।
రేణుకా చౌదరి వ్యాఖ్యలను బీజేపీ నేతలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఆమె వ్యాఖ్యలు కాంగ్రెస్ నేతలకు పార్లమెంటుపై ఉన్న గౌరవానికి అద్దం పడుతున్నాయన్నారు బీజేపీ అధికార ప్రతినిధి షెహజాద్ పూనావాలా. ఇలాంటి మాటలు కాంగ్రెస్ లో చెల్లుతాయని, పార్లమెంట్లో చెల్లవని స్పష్టం చేశారు.
देखिए, कांग्रेस पार्टी पार्लियामेंट के विषय में क्या सोचती है और उनकी किस प्रकार की सामंती सोच है, संवैधानिक सोच नहीं है, ये इसका परिचय है। पहले दिन पर रेणुका जी ने पार्लियामेंट मतलब लोकतंत्र के मंदिर में कुत्ता लाने का काम किया। कुत्ते से किसी को परेशानी नहीं, पर उन्होंने कहा कि अंदर बैठने वाले मतलब पार्लियामेंट के सफाई कर्मचारी, पार्लियामेंट के सिक्योरिटी कर्मचारी, एमपीज, ये कुत्ते हैं। दूसरे दिन पर कल सेना का उन्होंने अपमान किया कि सेना पर जुल्म हो रहा है। और आज जब पत्रकारों ने मतलब चौथे स्तंभ ने उनसे प्रिविलेज मोशन संवैधानिक प्रक्रिया के बारे में पूछा तो संवैधानिक प्रक्रिया के विषय में वो बोलती है भाव भाव। अब हो सकता है कांग्रेस में ये भाषा चलती होगी क्योंकि वहां पे पिद्दी की अहमियत है, पीपल की नहीं, जानवरों की अहमियत है, जनता की नहीं।
రెండు రోజుల క్రితం కుక్కను పార్లమెంట్లోకి తెచ్చిన రేణుకా చౌదరి అప్పుడు చేసిన వ్యాఖ్యలు రచ్చకు దారితీశాయి. ఇది కరిచే కుక్క కాదు, లోపల కరిచే వాళ్లు ఉన్నారు అంటూ కామెంట్ చేశారు ఆమె. రేణుకా చౌదరి వ్యాఖ్యలపై ఎన్డీఏ ఎంపీలు తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఇదే అంశాన్ని పదే పదే విలేకరులు ప్రశ్నించినప్పుడు ఆమె భౌభౌ అంటూ బదులిచ్చారు. పార్లమెంట్లో భద్రతా ఉల్లంఘనలపై ఆమెకు సభా హక్కుల నోటీసు ఇవ్వాలని కేంద్రం భావిస్తుంటే చూద్దాంలే అంటూ రేణుకా చౌదరి కౌంటర్ ఇచ్చారు.
के खिलाफ संसद में प्रिविलेज मोशन लाने की तैयारी कर रही है बीजेपी, क्या कहेंगे?
आप क्या
और क्या बोलूं?
मैम, आपके खिलाफ संसद में प्रिविलेज मोशन लाने की तैयारी कर रही है बीजेपी, क्या कहेंगे?
आप क्या क्या क्या?
T V nine Delhi bureau chief గోపీకృష్ణతో మాట్లాడదాం. గోపీకృష్ణ, రేణుకా చౌదరిపై ఎలాంటి యాక్షన్ కు సిద్ధమవుతున్నారు? అలాగే ఆమె ప్రతిదాన్ని లైట్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది, ఏం చేయబోతున్నారు?
ఎస్ సార్, పార్లమెంట్కి కుక్కను తీసుకురావద్దన్న నిబంధన ఏమీ లేదు. ఒకపై నాపై ఒకవేళ నా పైన సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇస్తే దానికి నేను స్పందిస్తాను. దీనికన్నా చాలా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిపైన చర్చించాలని చెప్పి ఆవిడ చెప్తున్నారు. ఆవిడ కుక్కను తీసుకెళ్ళడం, అలాగే ఆమె ఆమె చేసిన కామెంట్స్కి సంబంధించి ఆమె ఏమాత్రం కూడా భయపడడం లేదు, ధీటుగా ఆమె సమాధానం ఇస్తున్నారు. కుక్కను మీరు అది ఎవరినైనా కరిస్తే ఏంటి అని చెప్పి అడిగినప్పుడు కరిచే వాళ్ళు పార్లమెంట్ లోపల ఉన్నారు, వాళ్ళు పాలించే వాళ్ళు, వాళ్ళు కరిచే వాళ్ళు అని చెప్పి మొదట కామెంట్ చేయడం వివాదాస్పదమైంది. దీనిపైన బీజేపీ చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. పార్లమెంటేరియన్ అవమానించేలా ఇటు రేణుకా చౌదరి మాట్లాడారు. ఆ పైన రాజ్యసభ చైర్మన్ చర్యలు తీసుకోవడానికి ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. అలాగే సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇచ్చేందుకు కూడా వాళ్ళు ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఈ రోజు అడగ్గా బౌభౌ అంటూ ఆమె మరోసారి ముఖ్యంగా ఏం చేసినా సరే నేను దానికి సిద్ధంగా ఉన్నాను, దానికి నేను సమాధానం ఇస్తాను అని చెప్పి మాట్లాడారు. ఎందుకంటే గతంలో వాజ్పేయి ఎడ్ల బండి పైన పార్లమెంట్కి వచ్చారు. సో అప్పుడు లేని నిబంధనలు ఇప్పుడు ఎలా వచ్చాయని చెప్పి ఆవిడ మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా ముఖ్యంగా ఎస్ఐఆర్ సందర్భంగా పార్లమెంట్లో చర్చ లేదు, బిఎల్ఓలు అనేక మంది చనిపోతున్నారు దానిపైన చర్చ లేదు, ఢిల్లీ వాయు కాలుష్యం వల్ల ప్రజలు చనిపోతున్నారు దానిపైన చర్చ లేదు, ఈ విధంగా ప్రకృతి విపత్తులు, ఈ విధంగా అనేక అంశాలపైన కీలక అంశాలు మానేసి నేను కుక్కను తీసుకురావడం, ముఖ్యంగా అది కారులో తన వెంట వచ్చింది, దానికి సంబంధించి కూడా రేణుకా చౌదరి వివరణ ఇచ్చారు. రోడ్డుపై వస్తున్నప్పుడు పార్లమెంట్ మొదటి రోజు రెండు వాహనాలు ఢీకొన్నాగా అక్కడ కుక్క కనిపించింది. సో దాన్ని దానికి ఏమైనా అవుతుందేమో అని చెప్పి దాన్ని నేను పికప్ చేసుకుని నాతో పాటు తీసుకొచ్చి పార్లమెంట్ లోపల కారు నుంచి కిందకు కూడా దిగలేదు, కారులో వచ్చింది, కారులో వెళ్ళిపోయింది, నా ఇంటికి వెళ్ళిపోయి దాన్ని చూసుకోమని చెప్పాను అని చెప్పి ఆవిడ వివరణ ఇచ్చారు. సో ఆవిడతో పాటు పార్లమెంట్ లోపలికి, ముఖ్యంగా పార్లమెంట్ లోపలికి ఎవరు వచ్చినా సరే వారికి పాస్ అది వ్యాలిడ్ ముఖ్యంగా చెకింగ్స్ తర్వాత రావడం జరుగుతుంది, అనుమతించడం జరుగుతుంది. సో ఆ ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగింది అన్నది సెక్యూరిటీ వాదనగా ఉంది. సో నియమ పార్లమెంట్ నిబంధనలు ఉల్లంఘించారన్నది సెక్యూరిటీ వాదనగా ఉంది. సో దీనిపైన అడిగినప్పుడే ఆవిడ అసలైన వాళ్ళు కరిచే వాళ్ళు లోపల ఉన్నారని చెప్పి మాట్లాడడం, సో అది రాజకీయంగా వివాదాస్పదమైంది. ఆ తర్వాత ఈరోజు మీపై ప్రివిలేజ్ మోషన్ పెట్టడానికి సిద్ధమవుతున్నారు అనగా కూడా ఆవిడ ఒకవేళ అటువంటి నోటీస్ ఏదైనా ఇస్తే నేను ఖచ్చితంగా దానిపైన స్పందిస్తాను, ఇంకా చాలా కీలక అంశాలు ఉన్నాయని చెప్పి ఈ అంశాన్ని చాలా లైట్ తీసుకుంటున్న పరిస్థితి. సో రాహుల్ గాంధీ కూడా నిన్న డాగ్ ఇష్యూ చాలా కీలకమైపోయింది అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఎస్ఐఆర్పై వరుస ఆందోళనలు జరుగుతున్న సందర్భంగా. సో ఈ అంశంపైన ముఖ్యంగా ఒకవేళ రాజ్యసభ చైర్మన్ సభలో ఏమన్నా సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ కనుక రేణుకా చౌదరికి ఇస్తే కనుక ఖచ్చితంగా ఆవిడ దీన్ని కౌంటర్ చేసే విధంగానే ఆవిడ సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే ప్రస్తుతం ఆమె స్పందన కూడా ఉన్న పరిస్థితి ఉంది. చాలా కీలక అంశాలు ఉన్నాయి. సో ఇది కేవలం రాజకీయం చేయడానికి ఈ విధంగా ముఖ్యంగా ఈ వ్యవహారాన్ని అంతా కూడా నడిపిస్తున్నారని చెప్పి రేణుకా చౌదరి భావిస్తున్నారు. ఒకవేళ ప్రివిలేజ్ మోషన్ నోటీసులు ఇస్తే కనుక ఖచ్చితంగా దానిపైన స్పందిస్తాను.
Right.
గతంలో మాజీ ప్రధాని వాజ్పేయి కూడా ఎడ్ల బండి పైన పార్లమెంట్కి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో అప్పుడు లేని నిబంధనలు ఇప్పుడు ఎలా వస్తాయని చెప్పి కూడా ఆవిడ అడిగే అవకాశం ఉంది. సో చూడాలి మరి ఈ అంశంపై కేంద్రం ఎటువంటి చర్య తీసుకుంటుంది, రేణుకా చౌదరి పైన ప్రివిలేజ్ మోషన్ ఇస్తారా, ఏం చేస్తారో, అలాగే రేణుక ఎటువంటి సమాధానం ఇస్తుందనేది కూడా మనం వేచి చూడాలి.